అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు టాపిక్ ఏంటి అని అంటే ఓ అత్తగారి ఆవేదన. అత్తగారికి ఆవేదనలు ఏంటి అని అనుకుంటున్నారా? ఉంటాయండి. పాపం కొడుకు పెళ్లి చేసిన తర్వాత కోడలు వస్తే సుఖపడదామని కొంతమంది అనుకుంటూ ఉంటారు. ఇంకా ఎదురు రివర్స్లో ఇంకా ఎక్కువ పని వాళ్ళకి పడుతూ ఉంటుందన్నమాట. కాలం పిల్లలైతే మరీ దారుణంగా ఉన్నారు. అసలు పొయ్యి దగ్గరికి వెళ్ళరు, వంట అనేది నేర్చుకోరు, ఏ పని చేయరు. ఇంకా వాళ్ళు ఏదైనా వండారు అంటే మనం నోట్లో పెట్టుకోలేని పరిస్థితి అనమాట. ఇంకా ఈ బాధ అంతా ఎందుకని చెప్పేసి అత్తగారులే పొయ్యి దగ్గరికి వెళ్ళి అన్నీ వండి పెడతా ఉంటారు. వీళ్ళు చేసింది ఏదైనా మనం బాగోలేదు అని అన్నాం అనుకో, అదిగో నేను చేసింది అదిగో మీ అమ్మ బాగోలేదంది, నేను ఏది చేసినా బాగోలేదని తిట్టేస్తుంది మీ అమ్మ అని ఇలాంటి కంప్లైంట్లు, గొడవలు ఇలాంటివి మొదలవుతూ ఉంటాయి. సర్వసాధారణంగా ఇవి అందరిళ్లలోనూ జరుగుతూనే ఉంటాయి. అయితే ఒక ఆవిడ చెప్తూ ఉంది, వాళ్ళ కోడలు పెళ్ళయ్యప్పుడే 9 సంవత్సరాలు ఏమో అయ్యింది పెళ్ళయింది. అయితే ఈ రోజుకి కూడా ఆ అమ్మాయికి సరిగ్గా వంట అనేదే రాదంట. ఉద్యోగం చేసుకుంటుందని టైం బిజీలో ఎప్పుడు చూడు ఇంకా ఫోన్లు, వాళ్ళ ఉద్యోగాలు ఇవే. ఈవిడే వంట చేసేదంట ప్రతిరోజు. ఇంట్లో ఏ పనులున్నా మిగిలిన పనులు ఏమున్నా కూడా పని మనిషి చేసినా వంట విషయానికి వస్తే ఈవిడే చేసేదంట. ఎందుకంటే ఆ అమ్మాయి ఉద్యోగం చేస్తుంది, పైగా ఏమీ సరిగ్గా వంట రాదు అన్న ఆలోచనతో కలిసి ఉంటున్నాం కదా అని ఆవిడే చేసేదంట. ఆవిడ భర్తకి సర్జరీ అయిందంట. అయితే 12 రోజులు ఏమో హాస్పిటల్లో ఉన్నారంట. ఉంటే ఇంటి దగ్గర నుంచి క్యారేజీలు పంపించాలి కదా, మరి కోడలే కదా వండి పంపించాలి. ఆవిడేమో భర్త దగ్గర హాస్పిటల్లో ఉండిపోయింది. ఇంకా ఆయన పచ్చం వంట కావాలి అని అంటే ఆవిడ ఇంటి దగ్గర నుండే తీసుకురావాలి, బయట కొనే ఫుడ్ అయితే పెట్టడానికి అవ్వదు. అయితే ఈవిడ ఫోనుల్లో చెప్తూ ఉండేదంట, మరి నేను ఇంటికి వెళ్ళి వంట చేయడానికి అవ్వదు కదమ్మా, నువ్వు క్యారేజీ పంపించు మా ఇద్దరికే అని చెప్తే, ఇంకా ఆవిడ ఆ 10 రోజులు వంట నిజంగా ఆ దేవుడికే చెప్పాలమ్మా, నేను ఆ వంటకి పచ్చ వంట అంటే ఏముంటాయి చెప్పండి, ఉప్పులు కారాలు లేకుండానే కదా ఆయనకి డాక్టర్ పెట్టమన్నారా, ఏదో ఆయన తినేది కొంచెం ఒక ముద్ద తింటారు, దానికి కూడా ఆమె కావాలనే చేసిందో తెలీదు, మరి చేత కాక చేసిందో తెలియదు, కానీ మొత్తం అన్నం పంపించమ్మానంటే మేకులు మేకులు అసలు ఎంత పొడి పొడిగా వండి పంపించిందంటే నోట్లో పెట్టుకోలేకపోయాను, నేనే తినలేకపోయాను, ఇంకా ఆయనకేం పెట్టాలి నేను. అలాగే కూరల విషయానికి వస్తే ఒక దాంట్లో ఉప్పు ఎక్కువ వేసేసింది, ఒక దాంట్లో కారాలు ఎక్కువ, మసాలాలు ఎక్కువ, నూనెలు అయితే ఇంకా నూనె అయితే అసలు చెప్పక్కర్లేదు, ఇలా పోసి పాడేసింది నూనె అయితే. ఇంకా చెప్పాలంటే అన్ని రకాలుగా కూడా కామెంట్ చేయడానికి ఉంది, కానీ ఏమీ చెప్పలేక ఏమీ అనలేక అలా సైలెంట్గా ఉండిపోయాము. ఎందుకనంటే ఈ కాలం పిల్లలు చదువుకుంటున్నారా, ఉద్యోగాలు చేస్తున్నారా అని ఇవే వీటి మీదే దృష్టి పెడుతున్నాం, కానీ ఆడపిల్లలు అసలు వంట నేర్చుకుంటున్నారా అనే విషయం ఎవరూ పట్టించుకోరు. ఇప్పుడు నే అమ్మాయి అలా చేసింది, పెళ్ళయిపోని కొత్త అంటే అది కూడా కాదు, 9 ఏళ్ళు అయ్యింది, ఇప్పటికీ వంట రాలేదంటే ఎవరన్నా నమ్ముతారా చెప్పమ్మ? మనం తినేదే కదా అది, మన ఫుడ్ మన కడుపు కోసం తినాలి అన్నప్పుడు మనం నేర్చుకుని చక్కగా చేసుకోవాలి కదా. ఇప్పటికే అమ్మాయికి వంట చేత కావట్లేదు అని అంటే నేను ఎవరిని అనాలి చెప్పండి? ఇక్కడ అత్తగారింటికి వచ్చాక నేను అన్నీ చేసి పెడుతున్నాను. ఏ రోజన్నా పోనీ అమ్మాయి వచ్చి చేయడానికి ఎప్పుడు బిజీయే, ఉద్యోగాలు, ఇద్దరు ఉద్యోగాల్లో ఉంటారు, నేనే వండి పెడతా ఉంటాను. ఇంకా అమ్మాయికి అసలు పొయ్యి దగ్గరికి వచ్చే అవసరమే లేదా అమ్మాయికి. ఇప్పుడు ఇగో అర్జెంటు ఎమర్జెన్సీ అన్నప్పుడు కొంచెం వండి పంపించమ్మా అని అంటే ఈ రకంగా ఉంది. రేపు అసలు నేను లేకపోతే వాళ్ళు ఏం తింటారా, నా కొడుకు ఏం పెడుతుందో కూడా నాకు అర్థం కాలేదు. ఎప్పుడు చూడు ఆర్డర్లు పెట్టుకుంటారు, స్విగ్గీలు జొమాటోలు. మేము లేము అని అంటే కనుక పిల్లలకి అవే పెట్టేస్తారు, వాళ్ళు అవే పెట్టేసుకుంటారు. ఏదనంటే టైం లేదని అంటారు. కొంచెం అన్నం వండి పెట్టే పరిస్థితి కూడా లేదు. ఏమనాలో అర్థం కాదు. ఏదైనా అన్నామంటే ఇంట్లో ఎక్కువ గొడవలు అయిపోతే అదిగో మా అత్తగారు సాధించింది, నేను ఏది చేసినా బాగోలేదు అని అంటుంది అని ఈ రకంగా మొదలు పెడుతూ ఉంటారు. ఈ కాలం పిల్లలు ఎవరైనా సరే ఎప్పుడు చదువులు ఫోన్లు ఇవి కాకుండా చక్కగా వంట నేర్చుకుంటే రేపు వాళ్ళకి వాళ్ళు వండుకొని తినడం, అలాగే వాళ్ళ పిల్లలకి చేసుకున్న భర్తకి పెట్టడానికి బాగుంటుంది. కొంతమంది పిల్లలు నేర్చుకుంటున్నారు, కొంతమంది పిల్లలు అయితే అసలు వంటగది మొహం కూడా చూడరు, పొయ్యి దగ్గర కూడా వెళ్ళరు. ఆ రకంగా తయారయ్యారని ఆవిడ చెప్పి బాధపడుతూ ఉంది. చూడండి, నిజమా కాదా చెప్పండి. ఆవిడ చెప్పిన దాంట్లో కూడా నిజం అనిపించింది. ఎందుకంటే అసలు ఈ కాలం పిల్లలు అమ్మల వెనకాల తిరిగి ఎవరు పని చేస్తున్నారు చెప్పండి. అప్పుడు కాలంలో అయితే ఇంట్లో ఒక ఈడొచ్చిన ఆడపిల్ల ఉందని అంటే తల్లులు ధైర్యంగా ఉండేవారు. ఆ పిల్ల ఉందిలే, పిల్ల చూసుకుంటుంది, లేకపోతే పిల్ల వండేస్తుంది, పిల్ల చేసేస్తుందిలే అని ఎక్కడికన్నా వెళ్ళినా కూడా పిల్లలకి అప్పచెప్పి వెళ్ళేవారు. చక్కగా వాళ్ళు వచ్చేసరికి మొత్తం ఇంట్లో పని, ఇల్లు గుమ్మాలు తుడిచేయడం, గిన్నెలు కడిగి బట్టలు ఆరేసి మడతలు పెట్టేయడం, అన్నం వండేయడం, ఇంతవరకు అన్ని పనులు పిల్లలు చేసేసేవారు. ఇంకేదైనా వండాలి కూరలు అలాంటివంటే పెద్దవాళ్ళు వచ్చాక చేసేవారు, అన్ని పనులు చేసేసేవారు. అదే విధంగా వాళ్ళు వెనకాల తిరిగి చేయడం వల్ల ఇప్పుడు మనకు అందరికీ అలవాటైపోయి అన్ని పనులు వచ్చేసాయి. ఇదేమి ప్రత్యేకించి నేర్చుకున్నావు కాదు, వాళ్ళతో పాటు మనం చేసుకుంటూ వెళ్ళిపోతుంటే ఆ వచ్చిరాందేదో అలా అదే అలవాటు అయిపోతుంది. కానీ ఈ కాలం పిల్లలు ఎంతమంది అమ్మ వెనకాల తిరిగి పనులు చేస్తున్నారు చెప్పండి. అన్నిటికీ మిషన్లు వచ్చేసాయి. ఎవరు ఏ పని ముట్టుకోరు. ఇంట్లో పనులు చేయాలంటే పని అమ్మాయిని పెట్టేసుకుంటున్నారు. లేదంటే అమ్మ నువ్వు చదువుకో అమ్మ, నీకు టైం లేదు, నీకు ఎగ్జామ్స్ ఉన్నాయి, లేదంటే నీకు ఉద్యోగం ఉంది, మా పిల్ల అలసిపోయి వచ్చిందని పిల్లల్ని పదైనా కూడా ఎవరూ లేపరు. అమ్మలే అన్ని తంటాలు పడుతూ ఉన్నారు. ఇంక ఇప్పుడు కాలం పిల్లలకి అసలు పనులు ఎలా వస్తాయి చెప్పండి. రోజు మనకు అవసరమైన రోజుకు 3 పూట్ల తినాల్సిన ఫుడ్ విషయం గురించి ఎవరన్నా ఆలోచిస్తున్నారా? పిల్లలకి వంట నేర్పించాలని ఎవరన్నా ఆలోచిస్తున్నారా? మాట్లాడితే ఆర్డర్లు పెట్టేసుకుంటున్నారు. ఇప్పుడు అన్నీ ఇంటి ముందరకు వచ్చేస్తుంటే ఆ ఏముందిలే డబ్బులు చేతిలో ఉంటే కొనుక్కు తినేద్దాం అనే ఆలోచనలో ఉన్నారు తప్ప, నేర్చుకుందాము, రేపు మా పిల్లలకు వండి పెట్టాలన్నా, భర్తకు వండి పెట్టాలన్నా, అత్తమామకు చేసి పెట్టాలన్నా మనం వంట నేర్చుకోవాలన్న ఆలోచన ఎవ్వరికీ లేదు. ఎన్ని డిగ్రీలు చదివితే ఏం లాభం అండి? కడుపుకు తినేది ఆ అన్నమే కదా, ప్రతి ఒక్కళ్ళము అదే కదా తినాలి. ముందు వంట కూడా నేర్చుకోవాలి కదా. ఎప్పుడు ఎంత మనం బయట తిన్నా కూడా ఒక్కొక్కసారి బయట కూడా దొరకలేని పరిస్థితి. అలాంటప్పుడు ఖచ్చితంగా వండుకు తినాల్సిందే. కొంతమంది ఉంటారు ఏది దొరకపోతే మ్యాగీ ప్యాకెట్ తెచ్చుకుని ఉడకబెట్టుకుని తినేసే వాళ్ళు కూడా ఉన్నారు. అవి హెల్త్కి ఎంత తేడా చేస్తాయండి, ఆరోగ్యం పాడవుతుంది కదా, అది కడుపు నిండుతాయా? ఇలాంటివి ఎవరు ఆలోచించరు. ఆ టైంకి మనం కష్టపడకుండా అయిపోతుందా లేదా, ఈజీగా అయిపోతుందా అనే చూసుకుంటారు. కానీ చక్కగా వండుకొని తిందామని అన్న ఆలోచన ఈ కాలం పిల్లలకి అస్సలు లేదు. ఏదో ఒకటి బర్గర్లని, పిజ్జాలని ఇలాంటివి ఏవో ఒకటి ఆర్డర్లు పెట్టేసుకుని తినేస్తున్నారు. ఆరోగ్యం ఎంత పాడవుతుందని కూడా అర్థం కావట్లేదు. అదే పద్ధతి రేపు వాళ్ళ పిల్లలకు కూడా ఇదే చేసేస్తున్నారు. ఇంట్లో మనిషి లేరు అని అంటే ఆర్డర్లు పెట్టేస్తే పిల్లలు ఇది తినేస్తారు, లేదంటే పిల్లలకి మ్యాగీ చేసి పెట్టేస్తే అది తినేస్తారు, ఆ పూటకు అయిపోతుంది అని ఈ రకంగా ఆలోచిస్తున్నారు. దీనికి తోడు మళ్ళీ బద్ధకం చేసే అలవాటు ఉంటే ఎవరైనా ఇంట్రెస్ట్గా వెళ్ళి పొయ్యి దగ్గరకు వెళ్ళి చేస్తారు. బద్ధకం ఎక్కువైపోయి ఈ రకంగా తయారయ్యారు. ఇప్పుడు ఆవిడ చెప్పిన దాంట్లో తప్పేముంది చెప్పండి? ఈ కాలం పిల్లలు ఎవరు చక్కగా చేస్తున్నారు? పోనీ అత్తగారులు ఉండి వండుదామని అంటే జాయింట్ ఫ్యామిలీలకి నచ్చట్లేదు. అత్తగారితో కలిసి ఉంటే ఇష్టపడరు. ఎందుకంటే మరి అత్తగారులు ఇంట్లో ఉంటే ఖచ్చితంగా వంట చేయాల్సిందే, వాళ్ళ కోసమన్నా చేయాలి, వీళ్ళ కోసమన్నా చేయాలి. అత్తగారు ఓపికగా ఉందనుకోండి, చక్కగా అత్తగారే అందరికీ చేసి పెట్టేస్తుంది. ఎందుకంటే ఆవిడ ఎక్స్పీరియన్స్ మంచి చెయ్య, కోడలికి ఇంకా ఏం చేత కాదులే చిన్నపిల్ల కదా అన్న ఆలోచనతో అత్తగారే అన్నీ చేసేస్తుంది. ఇప్పుడు మరి అత్తగారితో ఉండడానికి ఎంతమంది పిల్లలు ఇష్టపడుతున్నారు చెప్పండి? మేము సింగిల్గా ఉండాలి, నా భర్త నేనే ఉండాలి, ఎవరో ఉండొద్దు, జాయింట్ ఫ్యామిలీలు మాకు ఇష్టం ఉండవు అని అన్నట్టు తయారైపోయారు ఇప్పుడు పిల్లలు. అంటే వాళ్ళు నేర్చుకోరు, వాళ్ళ కడుపుకి వాళ్ళు తినరు, ఎవరికి చేసి పెట్టరు. మరి రేపు వీళ్ళ పిల్లల జనరేషన్ వచ్చేసరికి మరి వాళ్ళ పిల్లలకి ఏం వండి పెడతారో తెలీదు. ఇప్పుడు ఈ కోడలకు 9 సంవత్సరాలు అయింది పెళ్ళైనా కూడా మామగారికి ఇంత అన్నం పచ్చిమ అన్నం వండడం చేతకాలేదు. ఇంత ఉప్పు కారాలు లేకుండా వండి పెట్టమ్మా అని అంటే కూడా ఆ అమ్మాయి సరిగ్గా పంపించలేకపోయిందంట. చూడండి, విచిత్రమైన సంఘటనలు ఉంటూ ఉంటాయి బయట. మనం ఇలాంటివన్నీ కూడా మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఇవన్నీ వినడానికి సింపులే, చిన్నవిగానే అనిపిస్తున్నాయి, ఇదే పెద్ద విషయం ఏంట్లే వంట రాకపోతే అని అనుకుంటాం. ఎప్పుడూ అలా అనుకోవద్దు. ఎంత కష్టపడి ఎన్ని సంపాదించుకున్నా భోజనం ఖచ్చితంగా కావాలి కదా. మరి ఆ భోజనం సరిగ్గా చక్కగా రుచిగా వండుకొని తింటేనే కదండి మనకు కూడా తృప్తి అనేది ఉండేది. మరి ఏముందిలే వంటదనే సింపుల్గా తీసి పడేస్తే ఎలా చెప్పండి? ఎన్ని బయట కొనుక్కున్నా కూడా మనం ఇంట్లో వండుకుని తిన్నది వేరే దారి. ఖర్చుకు ఖర్చు తక్కువ అవుతుంది, మంచి క్వాలిటీగా అన్నీ వేసుకుని వండుకుంటాం, అన్నీ నీట్గా చేసుకుని. మరి బయట ఫుడ్లు ఏ రకంగా ఉంటాయో మనకు తెలియంది ఏముంది. ఎప్పుడైనా అవసరమైనప్పుడు, టైం కుదరినప్పుడు, అలాంటప్పుడు బయట ఆర్డర్లు పెట్టుకుని తిన్నా అదొక పద్ధతి. అది మానేసి ఇంకెప్పుడు చూసినా వండుకోవడం మానేసి ఆర్డర్లు పెట్టుకుని తినేస్తే ఆరోగ్యాలు ఎక్కడ ఉంటాయండి? ఈ రోజుల్లో అమ్మల వెనకాల ఎవరు తిరుగుతున్నారు చెప్పండి? పిల్లలు రాత్రి 12 అయినా ఫోన్లు పట్టు కూర్చుంటున్నారు.
తెల్లారి 10 అయినా మంచం దగ్గర. అమ్మ వెనకాల వెళ్ళి ఎవరన్నా సాయం చేస్తున్నారా? అమ్మ నేను ఇది చేస్తానులే, అమ్మ నేను ఇది కట్ చేయనా, లేకపోతే అమ్మ ఇందులో ఉప్పు అయినా, ఇందులో కారమైనా, ఇందులో ఏమయ్యాలి చెప్పని ఎంతమంది పిల్లలు ఈరోజు పొయ్యి దగ్గరికి వెళ్ళి చేస్తున్నారు చెప్పండి. చూడండి, ఈ అత్తగారు ఎవరిని తిట్టాలి? ఆ అమ్మాయికి పెళ్ళై 9 సంవత్సరాలు అయింది, ఇప్పటికీ సరిగ్గా వండట్లేదు అంటే వాళ్ళ అమ్మ నాన్న తిడుతుందా, ఆ అమ్మాయిని తిడుతుందా? ఆవిడ ఇప్పుడు కష్టంలో ఉన్నారు కదా, వాళ్ళు హాస్పిటల్లో ఉన్నారు. ఎక్కడ ఇంట్లో కోడలు ఉండి అన్నం పంపించలేకపోయింది, ఈ బాగోలేదు అని అంటే మరి ఎంత బాధపడే విషయం చెప్పండి. ఆ అమ్మాయి ఉన్న ఏంటి ఉపయోగం అని అన్నట్టే కదా. మళ్ళీ ఈవిడ ఇంటికి వెళ్ళి వంట చేసుకుని తెచ్చుకుని మళ్ళీ ఆవిడ భర్తకు పెట్టుకోవాలని అంటే అసలు కుదిరే పనా చెప్పండి. అలా ఉన్నారనమాట మనుషులు. ఎంత యూట్యూబ్లు ఉన్నా కూడా యూట్యూబుల్లో చూసి కూడా చేయలేని పిల్లలు కూడా ఉన్నారు. బద్ధకం, మెయిన్ బద్ధకం. మళ్ళీ గిన్నెలు కడగాలి, తోముకోవాలి, పెట్టుకోవాలి, ఇవన్నీ ఎందుకనని బయట నుండి తెచ్చుకుని తినేస్తున్నారు. కాబట్టి పిల్లలు ప్రతి ఒక్కరికి ఆడపిల్లలకి నేర్పించండి. ఏ ఇంట్లో చూడండి ఆడపిల్లలు ఫోన్లు పట్టు కూర్చుంటున్నారు, అమ్మ వెనకాల తిరిగి ఎవ్వరు ఏ పనులు చేయట్లేదు. ఆ ఫోన్ ఎప్పుడైతే పక్కన పెడతారో అప్పుడు మీకు అన్ని పనులు వస్తాయి. మీరు చేసిన వంట ఎవరన్నా తిని బాగుంది అని అన్నారనుకోండి, అందులో ఎంత ఆనందం ఉంటుందో తెలుసా? ఒక్కసారి మీరు ఎక్స్పీరియన్స్ చేయండి, చాలా బాగుంటుంది. ఎవరన్నా మనం వండిన ఫుడ్ తిని బాగా చేసావమ్మా అని అన్నారంటే అసలు ఆనందం ఎంత ఆనందంగా ఉంటుందో. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఆడపిల్లలు వంట కూడా నేర్చుకోండి. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.